ఫ్రెండ్స్, బయట వర్షంగా ఉంది కదండి. ఈరోజు మా పిల్లలు ఇంటికాడే ఉన్నారని గులాబ్ జామ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి గులాబ్ జామ్ అయితే ఇప్పుడు దీంట్లో వేసేసుకుందామండి. ఓకే అండి, గ్లాసులో నువ్వు పాలు తీసుకున్నానండి, చల్లార్చిన కాచి చల్లార్చిన పాలు. ఇప్పుడు దీన్ని మనం చపాతీ పిండిలో కలుపుకుందామండి. ఓకే అండి, పాలు వేసి కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేడి చేసానండి, అది కూడా దీంట్లో వేసేసుకొని కలిపేసుకుందామండి. దీన్ని ఇదిగోండి మంచిగా కలిపేసుకున్నానండి. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, చాలా మెత్తగా అయిపోయింది. మనం ఒక పదిహేను నిమిషాలు దీన్ని ఇలాగే ఉంచుకుందామండి. ఈలోపు పాకం పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి బాండి వేడైంది కదండి, దీంట్లోనూ లాలిక్కాయల పొడి ఒక కప్పు పంచదార వేసానండి. కొంచెం వాటర్ వేసుకుందామండి, ఒక గ్లాసు. పాకం వచ్చేదాకా కలుపుకుందాం. ఓకే అండి, పిండి అయితే మంచి కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీన్ని ఉండలు చుట్టుకుందామండి. ఆ పాకం రెడీ అయ్యేలోపు మనం ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. అండి ఉండలు అయితే చుట్టేసాను ఫ్రెండ్స్, పాకం కూడా అయిపోయిందండి. ఆయిల్ వేసాను ఫ్రెండ్స్, ఆయిల్ వీటెక్కుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడైందండి, మనం వేసేసుకుందాం ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. అండి మొత్తం అయితే మొత్తం వేసేసాను ఫ్రెండ్స్. ఇవి సిమ్లీలో పెట్టి ఫ్రై చేయాలండి. హైలో హై ఫ్లేమ్లో పెడితే మనకి మొత్తం మాడిపోతాయి కదా ఫ్రెండ్స్, అందుకని. ఓకే అండి, గులాబ్ జామ్స్ అయితే మనకి బాగా ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని తీసి దీంట్లో వేసేద్దామండి, బెల్లం పంచదార పాకంలోను. గులాబ్ జామ్స్ అయితే అయిపోయినాయండి. అదిగోండి, నేను తిని ఎలా ఉందో చెప్తాను.
చాలా బాగుందండి, మంచిగా కరకలాడుతుంది. మా జాన్ గారు తింటున్నాడు.
ఉండు, ముందు డాడీ పెడతాడా, నువ్వు తిందుగానే.
ఎలా ఉంది? బాగుందా? ఇక సైజ్ చూడండి, ఇది దీన్ని అలా
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
చాలా బాగుందా?
Bye friends.
Bye bye.